సుప్రీంకోర్టులో తెలంగాణ మాజీ మంత్రి brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు చుక్కెదురైంది. ఆయన దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ ను సుప్రీం తిరస్కరించింది. బుధవారం ఉదయం ktr దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా ఫార్ములా ఈ కార్ కేసు విచారణ ప్రాథమిక దశలో ఉందని చెబుతూ హైకోర్టు ఆదేశాల్లో జోక్యం చేసుకోబోమని వ్యాఖ్యానించింది. అయినప్పటికీ మీకు ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి కదా అంటూ ktr తరపు న్యాయవాదికి గుర్తు చేసింది. దీంతో క్వాష్ పిటిషన్ను వెనక్కి తీసుకోవడానికి అనుమతించాలని ktr న్యాయవాది కోరగా సుప్రీం ధర్మాసనం అంగీకరించింది. దీంతో ktr తన పిటిషన్ను ఉపసంహరించుకున్నారు.
మాధ్యమాలు అశ్వత్థామ అతహ కుంజర అన్న రీతిలో కోర్టులో జరిగిన వ్యవహారాన్ని కూడా దాన్ని వక్రీకరించి చెప్తా ఉన్నారు. అది దురదృష్టకరం. ktr గారి అపీల్ ఏదైతే ఉందో స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో 7వ తారీఖు నాడు ఇక్కడ జనవరి 7వ తారీఖు నాడు ఇక్కడ హైకోర్టు క్వాష్ ప్రొసీడింగ్ ఏదైతే దాన్ని డిస్మిస్ చేసిన సందర్భంగా 7th రోజే దాని మీద అపీల్కి పోవడం జరిగింది. తర్వాత 7th తర్వాత 9thకి ktr గారిని ఏసీబీ విచారణకి పిలవడం జరిగింది. ఆ విచారణకి వారు వెళ్ళడము, తర్వాత దాదాపుగా 7 గంటల సేపు ఏసీబీ ఆఫీస్లో విచారణ ఏదైతే జరిగిందో దానికి తన దగ్గరున్న సమాచారాన్ని మొత్తం ఇచ్చి ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేయడం అనేది జరిగింది. ఈ క్వాష్ ప్రొసీడింగ్ వేసేదానికి కూడా ఒక నేపథ్యం ఉన్నది. నేపథ్యం ఏంటంటే ఒక కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్, కాంట్రాక్ట్ గవర్నమెంట్ హెచ్ఎండిఏకి, తర్వాత ఈ ఫార్ములా 1 ఏదైతే రేస్ ఏదైతే కండక్ట్ చేసిండ్రో ఆ కంపెనీకి మధ్యన జరిగిన ఒప్పందము, ఆ ఒప్పందము పార్ట్లీ అమలైనది, కాంట్రాక్ట్ అమలైన కాంట్రాక్ట్ అది. మధ్యలో ఆ కాంట్రాక్ట్కి సంబంధించిన ఒక పార్టీ వెనుకకు పోవడము, స్పాన్సర్ వెనుకపోవడం మూలంగా హెచ్ఎండిఏ అధికారులు దాని మీద మల్లగుల్లాలు పడి ఒక ఆల్టర్నేట్ ప్లాన్ తీసుకొని అప్పుడున్న మంత్రి గారు, మున్సిపల్ మంత్రిగా ఉన్న ktr గారి దగ్గరికి ప్రపోజల్స్ తీసుకురావడము, ఎందుకు అనంటే ప్రపంచం మొత్తంలోనే 9 నగరాలలో మాత్రమే ఈ ఫార్ములా వన్ ఈ రేస్ అనేది జరుగుతున్నది. దాంట్లో 5 నగరాలలో గత 9 సంవత్సరాలుగా నిరాఘాటంగా జరుగుతూ ఉన్నది. ఆ 9 నగరాలు New York, London, Paris, Berlin, Seoul. అది అత్యంత ప్రతిష్టాత్మకమైన ఫార్ములా రేస్ కాబట్టికనే ఆ దేశాలు ప్రతి సంవత్సరము గత 9 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము ఆ రేస్ జరుగుతాం. అట్లాంటి ప్రతిష్టాత్మకమైన ఒక ప్రోగ్రామ్ని హైదరాబాద్ ఇమేజ్ని పెంచేదానికోసము, తర్వాత ఈ బ్యాటరీ బేస్డ్ ఎలక్ట్రానిక్ కార్స్ వాడేదాన్ని ప్రోత్సహించి పర్యావరణాన్ని రక్షించేదానికోసము, ఆ రంగంలో పెట్టుబడుల్ని రప్పించేదానికోసము ఒక సదుద్దేశంతో దాన్ని తీసుకొని రావడం జరిగింది. అనుకోని సందర్భంగా కొన్ని సమస్యలు ఏర్పడము, తర్వాత స్పాన్సరర్ ప్లేస్లో హెచ్ఎండిఏ రావాల్సిన పరిస్థితి ఏర్పడము, చట్టబద్ధంగా అధికారులు ఏదైతే సూచించారో దాని మీద వారు ఆమోదం తెలపడం జరిగింది. ఇది కాంట్రాక్ట్కి సంబంధించిన విషయం. ఈ కాంట్రాక్ట్కి సంబంధించిన విషయాన్ని సరే రాజకీయ కోణంలో ఇవాళ అనేకం జరుగుతూ ఉన్నాయి, రాజకీయాలు దీని వెనకాల ఉన్నాయి. రాజకీయ కక్షలతోని ఒక బూటక కేసుని ఇవాళ క్రియేట్ చేసినారు. చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్కి రమ్మనంటే ఏ ఒక్క రోజు కూడా ఇన్వెస్టిగేషన్ని కేటీఆర్ గారు అపోజ్ చేయలేదు. ఎప్పుడైనా సరే చట్టబద్ధంగా ఒక అక్యూజ్డ్కి ఏ అయితే హక్కులు ఉంటాయో ఆ హక్కుల పరిధిలో వాళ్ళకి ఇవ్వాల్సిన అవకాశాలు ఇవ్వాలని కోరారు తప్ప ఎప్పుడు కూడా దేన్ని కూడా వ్యతిరేకించలేదు. తరువాత హైకోర్టుకు క్వాష్కి పోవడం కూడా చట్టబద్ధమైన హక్కే. అది చట్టబద్ధమైన హక్కుని అవైల్ చేసుకున్నారు, వాటిని ఉపయోగించుకొని హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టు వారొక తీర్పునిచ్చినారు. ఆ తీర్పుని కనుక అంటే నిరాకరించడం కనుక జరిగితే 7వ తారీఖు నాడు ఏసీబీ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, 9వ తారీఖు నాడు ఏసీబీ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. 7వ తారీఖు నాడు రిప్రజెంటేషన్ ఇచ్చారు, వారు రానియకపోతే 9వ తారీఖు నాడు నేరుగా ఏసీబీ ఆఫీసులోకి వెళ్ళారు. కాబట్టి ఎప్పుడైనా సరే కేటీఆర్ గారు ఒకటే చెప్పినారు, నేను చట్టాన్ని నమ్ముతాను, తర్వాత న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది. ఇది ఒక బూటకప్ కేసు, ఆ కేసు విచారణకు కూడా యోగ్యం కాని కేసు అని కోర్టు ముందు పోయి చెప్పినారు. అంతేగాని పోలీసుల ముందు పోయి మీరు విచారణకు యోగ్యం కాదు, మీరు విచారణ చేయొద్దని ఎప్పుడు చెప్పలే.
అదే క్రమంలో 7వ తారీఖు నాడే వేసినారు. తర్వాత 7 తర్వాత మళ్ళీ 9వ తారీఖు నాడు విచారణకు రమ్మని ఎప్పుడైతే చెప్పినారో ఆ రోజు మార్నింగ్ అంటే 9వ తారీఖు ఉదయమే ఈ కేసుని విత్డ్రా చేసుకోమని ktr గారు చెప్పినారు. తర్వాత అదే పద్ధతిలో ఇవాళ కోర్టు ముందుకు వచ్చినప్పుడు కోర్టు ముందు మొట్టమొదటిసారి వస్తుంది. 9వ తారీఖు తర్వాత కోర్టు ముందు, సుప్రీంకోర్టు ముందు ఈ అపీల్ మొట్టమొదటిసారి వస్తుంది. వస్తున్నప్పుడు ktr గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అడ్వకేట్ ఏం చేసినారు, అడ్వకేట్ ఈ కేసు అంతా వివరించి ఈ పరిస్థితి ఉన్నది, ఇది కేసు మొత్తం అంతా బేస్లెస్ కేసు, ఒక క్రిమినల్ కేసుకి కావాల్సిన ఆధారాలు లేవు ఇందులో అని అంటే కోర్టు కూడా ఏమన్నదని అంటే ఈ స్టేజ్లో మేము ఇంటర్ఫియర్ కావడం కరెక్ట్ కాకపోవచ్చు. దాన్ని ఇమీడియట్గా ktr గారి అడ్వకేట్ ఇమీడియట్గా కోర్టు యొక్క ఆలోచనని, తర్వాత క్లయింట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ని, అంటే ktr గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ని బేస్ చేసుకొని విత్డ్రా చేస్తున్నారు. విత్డ్రా చేయడం అనేది కొట్టి పారేయడం కాదండి. విత్డ్రా చేయడం అనేది కొట్టి పారేయడం కాదు. మళ్ళీ ఎప్పుడైనా కోర్టుకు వెళ్ళొచ్చు. తర్వాత ఇవాళ కాంగ్రెస్ నాయకులు, తర్వాత వాళ్ళ మీడియా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో చాలా అతిగా దీని మీద రియాక్ట్ అవ్వడం చాలా నవ్వొస్తూ ఉంది. ఎందుకనంటే ఇదే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నేషనల్ హెరాల్డ్ కేసులో సుప్రీంకోర్టుకు వెళ్ళి వాళ్ళ మీద ఉన్న ఎఫ్ఐఆర్ రద్దు చేయాలని మాట్లాడిన సందర్భం ఉన్నది, కేసు వేసిన సందర్భం ఉన్నది, ఎస్ఎల్పీనే వేసిన సందర్భం ఉన్నది. వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో విత్డ్రా చేసుకున్న సందర్భం ఉన్నది. మరి వాళ్ళు చేస్తేనేమో కొట్టేనట్టు, ktr గారి కేసు అయితేనేమో కొట్టేసినట్టు, తర్వాత అర్ధసత్యాలతోని, అబద్ధాలతోని, అర్ధసత్యాలతోని ప్రజల్ని పక్కదారి పట్టించే కార్యక్రమం చేయడము ఇది నిందనీయము. తర్వాత చాలా చాలా ప్రిప్లెక్సింగ్గా ఉన్నది ఇది. ఈ రకమైన ఆలోచనలు, ఈ రకమైన ఆరోపణలు, ఈ రకంగా ఇది ప్రజలకున్న ఏకైక ప్లాట్ఫామ్ అండి. లీగల్ సిస్టమ్ అవతల ఉండి ప్రజాస్వామిక వ్యవస్థలో ప్రజలకి ప్రజల పట్ల ఉండాల్సింది మీడియా. ఈ మీడియాను కూడా గబ్బు పట్టించే కార్యక్రమం ఈ రకంగా చేస్తే, కోర్టు విషయాలలో కూడా గబ్బు పట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు అంటే ఇది సరైన పద్ధతి కాదు. ktr గారు ఖచ్చితంగా ఆయన అనేక సందర్భాలలో చెప్పినారు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా నేను విచారణకి సహకరిస్తానని చెప్పారు. ఆ కోణంలోనే ఆల్రెడీ ఒకసారి విచారణ జరిగిన తర్వాత మనం కంప్లీట్గా అది కంక్లూడ్ అయ్యేదాకా విచారణకి సహకరించాలనే ఉద్దేశంతోనే సుప్రీంకోర్టులో లాయర్కి విత్డ్రా చేసుకోమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం మూలంగా ఈ కేసుని విత్డ్రా చేసుకున్నారు. ఈ విత్డ్రా చేసుకున్న దాంట్లో ఏ అయితే అంశాలు ఉన్నాయో మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ కూడా వీటిని యాజిటేట్ చేస్తారు. అవసరం అనుకుంటే మళ్ళీ దీనికి వక్ర భాష్యాలు జరగకూడదు. అవసరం అనుకుంటే మళ్ళీ కూడా దీనికి ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఆ అవకాశం ఉన్నది. మెరిట్స్ మీద దీన్ని డిసైడ్ చేయలేదు సుప్రీంకోర్టు, హియరింగ్ కూడా కాలేదు. కాబట్టి ఏదో సుప్రీంకోర్టు కొట్టేసింది కొట్టేసింది అని ఏదైతే ప్రచారం జరుగుతుందో దాన్ని మేము ఖండిస్తున్నాము. అది కరెక్ట్ కాదని కూడా ఈ మాధ్యమం ద్వారా మీకు విన్నవించుకుంటున్నాము.